నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష్య సంఖ్యాశాస్త్ర పండితులు, అలాగే law of attraction Dintakurthi Muralikrishna గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురువుగారు, మంచిగా సంపాదించడానికి లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా ఏమైనా మా కోసం మా వ్యూవర్స్కి చిట్కాలు ఏమైనా చెప్పండి.
తప్పకుండా తల్లి. లా ఆఫ్ అట్రాక్షన్ అంటేనే చెప్పా కదా, చాలా ఈజీ అండ్ చాలా అద్భుతమైన సబ్జెక్టు. ఓకే, దీంట్లో ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ మనం సాధకుడు ఎవరైతే ఉన్నారో తన యొక్క మైండ్ పవర్ ఎంత అద్భుతంగా యాక్టివ్ అయితే తను అంత అద్భుతంగా రిజల్ట్ సంపాదించగలడు.
ఓకే.
ఓకే, మరి అద్భుతంగా సంపాదించాలి అంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో చాలా రకరకాల మెథడ్స్ ఉన్నాయి. ఓకే, దీంట్లో మనకి అఫర్మేషన్స్ అని, విజువలైజేషన్ అని, గ్రబోయ్ నెంబర్స్ అని, స్విచ్ వర్డ్స్ అని, ఇట్లా రకరకాల మెథడ్స్ ఉన్నాయి.
ఓకే.
ఓకే, ఈ మెథడ్స్లో నువ్వు 6 రకాల సూత్రాలు చెప్తాను నేను.
Okay.
ఉదయం లేచిన కాడి నుంచి మనం రాత్రి పడుకునే లోపు 6 రకాల సూత్రాలు చెప్తా. ఈ 6 రకాల సూత్రాలను ఎవరైతే అంటే చాలా అద్భుతంగా పాటిస్తారో వాళ్ళకి రిజల్ట్ రాలేదు అంటే నేను నమ్మడానికి వీల్లేదు.
Okay.
ఓకే, ఉదయం లేవగానే మనం చూసే ఫస్ట్ పిక్చర్ కానీ పోస్టర్ కానీ ఎటువంటిది ఉండాలంటే చాలా ఇన్స్పైరింగ్గా ఉండాలి.
ఓకే.
అంటే మన మీద ఒక డబ్బు వర్షం కురుస్తున్నట్టు, మనం ఒక నిధుల మధ్యలో కూర్చున్నట్టు, చాలా డబ్బుల మధ్యలో కూర్చున్నట్లు అటువంటి పోస్టర్. దాని పక్కనే ఏం రాసుకోవాలి? I am rich, I can do. Okay, I may do కూడా కాదు, నేను చేయగలను, చేయొచ్చేమో కాదు, I can, నేను చేయగలను, నేను సాధించగలను. ఇటువంటి మోటివేషనల్ కోట్స్ పొద్దున ఉదయం లేవగానే మీ యొక్క మైండ్ మొత్తం కూడా అటువంటి కొటేషన్స్తో ఫిల్ అయిపోవాలి.
Okay.
I am money magnet. Okay, ఇటువంటి అద్భుతమైన కొటేషన్స్తో ఫిల్ అయిపోవాలి.
Okay.
మరి నెక్స్ట్ ఏంటి? బ్రహ్మముహూర్త కాలంలో, బ్రహ్మముహూర్తం అంటే ఏదో భయపడిపోకండి, సూర్యోదయం, ఓకే, సన్ రైజ్కి ముందు 48 మినిట్స్ బ్రహ్మముహూర్త కాలం.
ఓకే.
ఓకే, ప్రతిరోజు మనకి సూర్యోదయం, సన్ రైజ్, సన్సెట్ మారుతూ ఉంటాయి. మనం క్యాలెండర్లో చెక్ చేసుకున్నట్లయితే సూర్యోదయానికి ముందు 48 మినిట్స్ బిఫోర్, అంటే ఒక 1 అవర్ బిఫోర్ మనం లేచి చక్కగా బ్రషింగ్ అయి చేసుకొని ప్రశాంతంగా కూర్చున్నట్లయితే ఈ 48 మినిట్స్ని మనం అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు.
ఓకే.
ఈ 48 మినిట్స్లో ఏం చేయాలి? అఫర్మేషన్. ఇప్పుడు మీకు సంపాదన అంటే మీకు ఎగ్జాంపుల్, మీరు ప్రజెంట్ ఒక నెలకు ఒక 20,000 రూపాయలు మాత్రం సంపాదిస్తున్నారు అనుకుందాం.
ఓకే.
మీ యొక్క నా టార్గెట్ వచ్చి కోట్లలో పెట్టుకుంటే మీ మనసు అంగీకరిస్తే ఓకే. ఓకే, 25,000 వస్తున్నాయి, 1,00,000 రూపాయలు పెట్టుకో, డౌటే లేదు, అంగీకరిస్తుంది. ఓకే, మనసు యాక్సెప్ట్ చేస్తుంది. చాలామంది కొడతారు, జాక్పాట్లు కొడతారు, 1,00,000 రూపాయలు వచ్చేస్తాయి అని చెప్పి, అవునా కదా?
అవును.
ఎస్, అంటే నువ్వు అనుకున్న దానికి 10 రెట్లు చెప్పుకో, నీ మనసు అంగీకరిస్తుంది. నీ మనసు అంగీకరించే విధంగా ఒక టార్గెట్ పెట్టుకో. నేను సులభంగా సునాయాసంగా ప్రతి నెల 1,00,000 రూపాయలు సంపాదిస్తూ చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, ఓకే అని చెప్పుకున్నాం అనుకో.
ఓకే.
ఒక మనం ఈ బ్రహ్మముహూర్త కాలంలో మనం ఈ అఫర్మేషన్ చెప్పుకోవటం, గురుగారు మనం చెప్పుకుంటున్నాం కానీ మాకు ఇంకా దాని మీద గురి కుదరట్లేదు అని అనుకునే వాళ్ళు రాయడం కూడా ఒక 55 టైమ్స్ మినిమంగా రాయడం రోజుకి.
ఓకే. రోజుకి.
ఓకే, రాయడం చేయండి. దీని తర్వాత దీన్ని విజువలైజ్ చేసుకోవటం.
ఓకే.
ఓకే, విజువలైజేషన్ అంటే ఆ డబ్బు మనకి ఏ విధంగా మన అకౌంట్లో, అంటే మన మొబైల్ నెంబర్కి SMS వచ్చింది, 1 lakh salary credited అని చెప్పి. ఓకే, మనం SMS చూస్తున్నాం. ఆ SMS చూసిన తర్వాత మనం ఎక్కడికో హోటల్కి వెళ్తున్నాం, అక్కడ ఎంజాయ్ చేస్తున్నాం, అక్కడ డబ్బు స్పెండ్ చేస్తున్నాం, షాపింగ్కి వెళ్ళాం, అక్కడికి ఏదో డబ్బు స్పెండ్ చేస్తున్నాం అనే ఒక ఆ భావనని విజువలైజ్ అంటే ఒక దృశ్య రూపకంగా చూడటం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఓకే, దీనితో పాటే ఒక అద్భుతమైన గ్రబోయ్ నెంబర్ని, ఒక మంచి స్విచ్ బోర్డ్ని కూడా మనం మినిమం 55 టైమ్స్ మ్యాక్సిమం మన చేతనైనంతసేపు ఒక 5-10 నిమిషాలు ప్రతి దానికి ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక 5 to 10 minutes కేటాయించుకోండి.
ఓకే.
808520741. ఓకే, ఇది అన్ఎక్స్పెక్టెడ్ మనీ రావడానికి, ఫార్చ్యూన్కి చాలా అద్భుతంగా ఉపయోగపడే గ్రబోయ్ number.
Okay.
Okay, law of attraction ఒక్కటే సబ్జెక్ట్లో ఎన్నో రకాల తర్వాత ఉపశాఖల్లా కలిసినాయి. ఈ గ్రెగోరీ గ్రబోయ్ రష్యన్ సైంటిస్టు, మనం ఎలాగైతే సంస్కృత బీజాక్షరాలని ఒక క్రమ పద్ధతుల్లో పెట్టి మంత్రం అంటున్నామో, ఆ మంత్రాన్ని ఉచ్చరిస్తే మనకి ఈ విశ్వం నుంచి పలానా జరుగుతుందని చెప్తామో, అలాగే ఆయన నెంబర్స్ని ఒక ఆర్డర్లో పెట్టి వాటిని మనం చాంటింగ్ చేయడం ద్వారా ఓకే మనకి ఈ విధమైన రిజల్ట్ వస్తుంది అని చెప్పాడు గ్రెగోరీ గ్రబోయ్.
ఓకే.
కాబట్టి దాన్ని గ్రబోయ్ నెంబర్స్ అంటారు.
ఓకే.
అంటే ఒక్కొక్క ఉద్దేశానికి ఒక్కొక్క గ్రబోయ్ నెంబర్ చెప్పబడింది లా ఆఫ్ అట్రాక్షన్లో ప్రతిదానికి. ఓకే, ఒక వ్యక్తిని ప్రేమతో ఆహ్వానించుకోవాలి అంటే ఆకర్షించుకోవాలన్నా, ఒక వ్యక్తి నుంచి విడిపోవాలన్నా, ఓకే, గ్రబోవాయ్ నెంబర్స్, అలాగే స్విచ్ వర్డ్స్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
ఓకే, ఇవన్నీ కూడా మనం సాధన చేయటం, మనం ఉదయం బ్రహ్మ ముహూర్త కాలంలో ఈ 48 minutes అద్భుతంగా సాధన చేయటం.
ఓకే.
ఇప్పుడు చాలామంది ఉదయం షిఫ్ట్లో వర్క్ చేసేవాళ్ళు కూడా ఉంటారు చాలామంది. ఇంకా వాళ్ళకి బ్రహ్మముహూర్తం వాడుకోకపోతే ఇంకా వాళ్ళకి లా ఆఫ్ అట్రాక్షన్ వాళ్ళు ప్రాక్టీస్ చేయలేరంటే కుదరదు కదా. కాబట్టి ఏంటంటే ఉదయం షిఫ్ట్లు ఉంటాయి, కొంతమంది వర్కింగ్ షిఫ్ట్లు ఉంటాయి, వాళ్ళు ఈవినింగ్ వాళ్ళకి ఖాళీ దొరకచ్చు.
అవును.
అంటే ఎప్పుడైనా సరే నీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఉదయం బ్రహ్మ ముహూర్త కాలంలో నేను చెప్పిన టైంలో చేయగలిగిన వాళ్ళు అద్భుతంగా చేయాలి.
ఓకే.
కుదరని వాళ్ళు, గురుగారు మాకు నైట్ షిఫ్ట్లు ఉంటాయి, ఓకే, ఉదయం మేము ఆ టైంలో మేము వర్క్లో ఉంటాము కాబట్టి మేము చేయలేము, మేము ఈవినింగ్ ఎప్పుడైనా చేయొచ్చా అని అడిగే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం ఎప్పుడైతే మీరు మానసికంగా ప్రశాంతంగా ఉంటారో ఆ టైంలో ఒక 45 minutes ఈ యొక్క సబ్జెక్ట్ గురించి కేటాయించండి.
ఓకే.
అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు మీరు. ఓకే, మళ్ళీ దీంట్లో లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు లా ఆఫ్ గ్రాటిట్యూడ్ అని ఉంటుంది. అంటే మనకి జరిగే ప్రతిదానికి, అంటే ఇప్పుడు మన అమ్మే మనకి భోజనం పెట్టింది, ప్లేట్లో పెట్టి ఇచ్చింది, తింటున్నాం, మనం ఆమెకి thanks చెప్పుకోవాలి మనసులో.
ఓకే.
అలాగే ప్రతిదీ మనకి మన ఆఫీస్ బాయ్ మంచినీళ్ళు అడిగాం, వాటర్ తెచ్చి ఇచ్చాడు, తనకి మనసులో మనం thanks చెప్పుకోవాలి. అంటే కృతజ్ఞతాభావంతో ఉండటం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, పూర్తిగా మనం ప్రతిరోజుని కూడా మనం ఈ అఫర్మేషన్స్ని తలుచుకుంటూ, ఓకే, అఫర్మేషన్స్ విజువలైజ్ చేసుకుంటూ గడపడం అనేది దాని ద్వారా తద్వారా చాలా ఈజీగా మన టార్గెట్ రీచ్ అవ్వడం అనేది మనం జరుగుతుంది.
ఓకే.
ఓకే, కొంతమందికి వారం రోజుల్లో వస్తాయి, కొంతమందికి ఒక రోజులో రెండు రోజుల్లో జరిగే ఉంటాయి, కొంతమందికి నెలలు పట్టచ్చు.
ఓకే.
ఓకే, ఇది that depends upon your mind power. కాబట్టి దీన్ని ఈ సబ్జెక్ట్ని మైండ్ పవర్, మనీ పవర్ అంటాం దీన్ని.
ఓకే. ఓకే.
ఓకే, మన మైండ్ పవర్ ఎంత అద్భుతంగా పనిచేస్తుందో మనీ అంత అద్భుతంగా మన యొక్క జీవితంలో రావడం అనేది జరుగుతుంది.
అంటే లా ఆఫ్ అట్రాక్షన్ కూడా ఒక పర్టికులర్ టైం ఉంటుంది. అంటే మీరు ఉదయం చెప్పారు కదా 45 minutes.
Yes, అంటే పర్టికులర్ టైం అనేది ఏమి లేదు. ఓకే, పర్టికులర్ టైం ఎందుకు చెప్పాము? బ్రెయిన్ యొక్క వేవ్స్ని ఓకే హెడ్జ్లో కొలుస్తాం.
ఎప్పుడైతే బ్రెయిన్ యొక్క వేవ్స్ 0 to 4 వచ్చిందో అంటే అప్పుడు కాన్షియస్ మైండ్ నుంచి సబ్ కాన్షియస్ మైండ్ తను తన యొక్క శక్తిని ఎక్కువ చేసుకుంటూ ఉంటుంది. అంటే ఆల్మోస్ట్ మనం సబ్ కాన్షియస్ మైండ్ యొక్క అధీనంలోకి వెళ్ళిపోతూ ఉంటాం.
ఓకే.
ఎప్పుడైతే మన మైండ్ 0 హెడ్జ్లోకి వెళ్ళిపోయిందో మనం నిద్రపోతాం. మనం నిద్రపోయినప్పుడు ఏం చేస్తుంది? మనం నిద్రపోయినప్పుడు మన రక్త ప్రసరణ ఎవరు చేస్తారు? మన గుండె కొట్టుకోమని ఎవరు చెప్తారు? సబ్ కాన్షియస్ మైండ్ చెప్పొద్ది. ఇప్పుడు నువ్వు డ్రైవ్ చేస్తున్నావు కారు, అవునా? నువ్వు ఆలోచన నెక్స్ట్ షూటింగ్ ఎక్కడికి వెళ్ళాలి, ఏదో మాట్లాడాలి అని నీ ఆలోచన ఉంది. సడన్గా కుక్క అడ్డం వచ్చింది, బ్రేక్ తొక్కుతావు. బ్రేక్ తొక్కమని చెప్పింది ఎవరు? Subconscious mind. Okay, subconscious mind is more powerful than conscious mind. Okay, subconscious మైండే చాలా ఎంతో పవర్ అన్నమాట అది.
Okay.
మరి సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివేట్ అవ్వాలంటే మనం నిద్రపోతాం కదా. మనం నిద్రపోయినప్పుడు నువ్వు ఎట్లా చెప్తావు దానికి అఫర్మేషన్? నీకు కావాల్సిందే దానికి ఎలా చెప్తావు? చెప్పలేవు కదా. కాబట్టి 0 to 4 degrees, 0 to 4 హెడ్జ్లోకి నీ యొక్క మైండ్ పవర్ని తీసుకొచ్చినప్పుడు నువ్వు నీ యొక్క అంటే నీకు మత్తుగా ఉంటుంది, నీకు నిద్ర వస్తూ ఉంటుంది.
ఓకే.
చాలామంది ధ్యానం చేసేటప్పుడు నిద్రపోతూ ఉంటారు, అవునా?
అవును.
ఎందుకంటే వాళ్ళ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివేట్ అవుతున్నట్లు లెక్క అక్కడ. ఓకే, ఆ టైంలో మనం కనుక మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్కి మనం అద్భుతంగా మన అఫర్మేషన్స్ చెప్పగలిగితే మనం దాన్ని సాధించినట్టే.
ఓకే.
ఓకే, ఎప్పుడైతే సబ్ కాన్షియస్ మైండ్కి అఫర్మేషన్ హ్యాండ్ ఓవర్ అయిందో అంటే మనం మనకు తెలియకుండానే దాని గురించి మనం ఆలోచిస్తూ ఉంటాం. ఓకే, కాబట్టి ఏంటంటే పర్టికులర్ టైం అని కాదు, ఉదయం పొద్దున పొద్దున తెల్లవారుజామున మన మైండ్ కామ్గా ఉంటుందా లేదా?
ఓకే.
కామ్గా ఉంటుంది కాబట్టి ఆ టైం చెప్తాం. మరి ఉదయం అంటే నైట్ షిఫ్ట్ ఉన్న వాళ్ళకి రాత్రిపూట సాయంత్రం పూట చేసుకోమని చెప్తున్నాం. అంటే ఏంటంటే ఎప్పుడు కూడా మైండ్ కామ్గా ఉన్నప్పుడు చేయడం ఇంపార్టెంట్, అంతేగాని అది ఉదయమా సాయంత్రం బ్రహ్మ ముహూర్తమా ఇంకేమైనా ముహూర్తమా అవన్నీ కాదు.
ఓకే.
ఓకే, బట్ బ్రహ్మ ముహూర్తం అనేది మనకి సనాతన ధర్మంలో కూడా చాలా ప్రాముఖ్యత ఉంది కాబట్టి వీలైన వాళ్ళు సూర్యోదయానికి ముందు కనుక ఈ యొక్క ప్రాక్టీస్ చేయగలిగితే ఇంకా అద్భుతాలు చాలా ఈజీగా జరుగుతాయి.
ఓకే. ఓకే. ఓకే గురువుగారు.
అంటే మైండ్ పవర్ ఎప్పుడు కూడా మైండ్ పవర్ని అంటే మనం చాలా కోపంగా ఉన్నాం, అగ్రెసివ్గా ఉన్నాం, అది మన యొక్క మైండ్ పవర్ 12 to 16 హెడ్జ్లో ఉంటుంది. ఓకే, కొంచెం గందరగోళంగా ఉన్నాం 8 to 12 ఉంటుంది. ఓకే, ఒక నార్మల్ స్టేజ్లో ఉన్నాం 4 to 8లో ఉంటుంది. ఎప్పుడైతే 0 to 4లోకి మనం వచ్చామో మనం ఆల్మోస్ట్ సబ్ కాన్షియస్ మైండ్ యొక్క దాని యొక్క అధీనంలోకి వెళ్ళిపోతున్నట్లు లెక్క.
ఓకే.
ఎప్పుడైతే జీరోలోకి వెళ్ళిపోయామో complete sub conscious mind activate అయిపోద్ది, కాన్షియస్ మైండ్ పనిచేయడం మానేస్తుంది. మన ఆలోచన మన ఆలోచన మన అధీనంలో ఉండదు, చేసేది మొత్తం కూడా సబ్ కాన్షియస్ మైండ్. కాబట్టి ఏంటంటే మనస్సు ప్రశాంతంగా ఉండడం అనేది ఈ యొక్క ప్రాక్టీస్కి చాలా ఇంపార్టెంట్.
ఓకే.
గందరగోళంగా ఉండి నేను కూర్చొని 10 నిమిషాలు ఏదో చేసుకుంటే ఇక్కడ మైండ్ లేకుండా ఎక్కడో వాడెవడో ఫోన్ చేస్తాడు, ఆడికి డబ్బులు ఇవ్వాలి, లేకపోతే ఆడికి బాకీ ఇవ్వాలి, లేకపోతే అరే నెక్స్ట్ సినిమా ఉంది, సినిమా టైం అయిపోతుంది త్వరగా వెళ్ళాలి, కానీ ప్రాక్టీస్ చేస్తున్నాం, దీనివల్ల ఉపయోగం ఉంటుందా? ఏమి ఉండదు. ఓకే, అందుకే చెప్పేది you are the creator of your own destiny అంటే ఎప్పుడు కూడా. ఓకే, ఈ సబ్జెక్ట్లో నీ యొక్క అంతిమ లక్ష్యం చేరుకోవడానికి కర్త కర్మ క్రియ అని నువ్వే.
ఓకే.
జస్ట్ దాన్ని ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలని చెప్పడం మాత్రమే లా ఆఫ్ అట్రాక్షన్ గురువు యొక్క కర్తవ్యం.
లేజినెస్ని పక్కన పెట్టి యాక్టివ్గా అవడానికి మంచి టిప్స్ ఇచ్చారు లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా. ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
నమస్తే నాన్న, హరి ఓం. శివ.